ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నరదృష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచ కారయేత్. గురుధ్యానం ప్రవక్ష్యామి. విద్యా ఉద్యోగ విదేశీయాన రాజసన్మానోత్సవ గజ సన్మానోత్సవ వివాహ తదనంతర పుత్ర పుత్రిక సంతాన సంబంధిత అరిష్ట దోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్ అభిమానులకు, పుష్కర స్నానం చేసేటువంటి ఆధ్యాత్మిక భగవద్బంధువులకి, అంటే 12 ఏళ్ళకు ఒకసారి మనకు పుష్కరాలు వస్తూ ఉంటాయి. కుంభమేళ, అర్ధ కుంభమేళ, మహాకుంభమేళలో స్నానం చేసే వారందరికీ మరొక్కసారి చిన్న విన్నపం ఏమిటయ్యారగా, వృషభ రాశిలో నుంచి దేవగురు బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. కనుక మనకు సరస్వతి మాత అంటే సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కనుక మనకు తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం దగ్గర మనకు అంతర్వాహినిగా సరస్వతి నది పుష్కర మహోత్సవ కార్యక్రమాలు గవర్నమెంట్ వారు కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. కనుక మనమందరము కూడా మే నెల 15వ తారీఖు నుండి 27వ తారీఖు వరకు మన వీలును బట్టి వెళ్ళి పుష్కర స్నానాన్ని ఆచరింపజేసుకొని ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు, పుష్కరుడి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ అందరిపైనను, ద్వాదశ రాసులపైనను, ఈ భూమండలం మీద ఉండబడినటువంటి అనేక జంతువులపైనను, పక్షులపైనను, ప్రకృతిపైనను దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ అందరినీ చల్లగా ఆశీర్వదించమని కోరుకుంటూ మనము స్వామివారిని వేడుకుందాం. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఓసారి వీక్షింపజేద్దాం. 15/5/2025 నుండి 31/5/2025 వరకు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని మరొక్కసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో బుధ భగవానుడు సంచార స్థితి, వృషభ రాశిలో రవి భగవానుడు ఏడాది తర్వాత సంచార స్థితి, 12 సంవత్సరముల తర్వాత మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, కర్కాటక రాశిలో కుజ భగవానుడు నీచభంగ రాజయోగ సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, మీనరాశిలో శుక్ర భగవానుడు, శని భగవానుడు, రాహు భగవానుడు సంచార స్థితితో ప్రారంభంలో ఇలా ఉన్నాయి. 19వ తారీఖు 5వ నెల 2025 నుండి రాహు భగవానుడు కుంభరాశిలోకి సంచార స్థితి, కేతు భగవానుడు సింహరాశిలో సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలను మనం ఒకసారి వీక్షింపచేశాం. తులారాశి వారికి దేవగురు బృహస్పతి యొక్క సంచార స్థితితో ఎలాంటి యోగం కలగబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. తులారాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా చిత్తా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, స్వాతి నక్షత్రంలోని 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదం కలిపితే తులారాశి. రాశాధిపతి శుక్ర భగవానుడు. వీరికి 6వ స్థానంలో త్రిగ్రహ సంచార స్థితి ఉండడం వల్ల రుణ సమస్య, రోగ సమస్య, శత్రు సమస్య, కంటి సమస్య, అనారోగ్యము, వెన్నెముక, నరాల బలహీనత అధికమవ్వడం, నిద్రలేని రాత్రులు గడపడం జరుగుతుంటుంది. వీటిని మనోధైర్యం చేత ఎదుర్కోవడం, సూర్య నమస్కారాలు చేసుకోవడం, కుక్కకు పక్షులకు అన్నదానం చేయడం వలన ఆటోమేటిక్గా అనేక రకాల సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. సప్తమంలో బుధ సంచార స్థితి ఉండడం వలన మీ బుద్ధి, మీ సత్ప్రవర్తన, మీ జ్ఞానమే మిమ్మల్ని ప్రమోషన్స్ తీసుకొచ్చే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. అష్టమంలో ఏడాది తర్వాత రవి సంచార స్థితి ఉండడం వలన అనారోగ్యము, వైద్య సేవనము, హాస్పిటల్సు, సర్జరీసు, వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. అష్టమి తిథి ఎందున, అమావాస్య తిథి ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. గృహంలో కూష్మాండ దీపాన్ని పెట్టండి, గ్రహదోషాన్ని తొలగించుకోండి. అలాగనే విశేషంగా భాగ్యస్థానంలో 12 సంవత్సరాల తర్వాత దేవగురు బృహస్పతి సంచారం చేయడం వలన ప్రేమికులకు మంచి కాలం, వివాహం కావాలనుకున్న వారికి యోగదాయకం, వివాహమైన దంపతులు ఆధ్యాత్మిక ప్రయాణాలు, తీర్థయాత్రలు, ద్వాదశ జ్యోతిర్లింగేశ్వర దర్శనాలు కలిగించే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి కాల సమయంలో స్వామివారికి అంటే పుష్కర స్నానం చేయడం, పసుపును నీటిలో వదిలిపెట్టడం, పసుపు రంగు వస్త్రాలను దానం చేయడం, పెసరపప్పుతో కూడుకున్నటువంటి ఆహారంతో అలాగే శనగపప్పుతో కూడుకున్న ఆహారాన్ని దానం చేయడం వలన పుత్ర పుత్రిక సంతాన యోగము, విద్య, ఉద్యోగ, విదేశీయాన, రాజయోగ, గజ సన్మాన, రాజసన్మానోత్సవాలన్నీను కూడా తులారాశి వారి సొంతం కాబోతున్నాయి. అలాగనే రాజ్యస్థానంలో కుజభగవానుడు ఉండడం వలన స్థిరాస్తులు, చరాస్తులు, వాహనాలు, బంగారు ఆభరణాలు, షేర్లు క్రయ విక్రయ కార్యక్రమాలలో తొందరపాటు నిర్ణయానికి ఇది సరైన సమయం కాదు. వ్యయంలో కేతు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన చెందవద్దు.
అనారోగ్య సమస్యలు వచ్చినా తట్టుకుంటూ మనోధైర్యంతో సలహాలు సూచనలతో మీరు సొంత వైద్యం చేసుకోకుండా మనము నిపుణుల యొక్క సలహాలు తీసుకొని వైద్య సేవనం చేసినట్లయితే త్వరితగతిన మీరు బయటపడి ఆయు ఆరోగ్యాల చేత ఆధ్యాత్మిక చింతన చేత చాలా బాగుంటుంది. అలాగనే సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులు, గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు, మార్కెటింగ్ రంగంలో ఉండబడిన వారు, సినిమా రంగాల్లో ఉండబడిన వారందరికీ గురు యోగ్యత, స్నానము, పుష్కర స్నానం అవసరం అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి. మే మాసంలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. మనకు విశేషంగా 20వ తారీఖున వైశాఖ మాస బహుళ అష్టమి, అలాగనే 27వ తారీఖున వైశాఖ మాస కృష్ణపక్ష అమావాస్య సందర్భంగా మనమందరము కూడా గృహాన్ని శుద్ధిగా పెట్టుకొని కాళభైరవ స్వామి స్మరణ, ధ్యానము, కాళభైరవ స్వామి అష్టకాన్ని వినడం, సునకపు మహారాజు గారికి ఆహారాన్ని ఏర్పాటు చేయడం, అలాగనే కాకి వాహన దేవతకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం వలన సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగమిక కర్మలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. అలా కుదర లేదు అనుకుంటున్న వారందరూ కూడా మన యొక్క దేవాలయంలో నిత్యము కాళభైరవ హోమ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ కింది నెంబర్ను సంప్రదించినట్లయితే మీకు వీడియో కాల్ చేసి స్వామివారి యొక్క దర్శనం చేయించి మీరు అనుకున్న అన్ని పనులు విజయం సాధించేటువంటి కాళభైరవ హోమ కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి.